హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వాస్తు శాస్త్రరీత్యా అదృష్టాన్ని కలిగించే మొక్కలు ఏమిటి అని. నిజానికి చెప్పాలంటే ఆ మొక్కలు అదృష్టాన్ని కలిగిస్తాయా లేదా నాకు తెలియదు, కానీ మంచి ఆక్సిజన్ అయితే అందిస్తాయి, ఆరోగ్యాన్ని అందిస్తాయి. నా దృష్టిలో ఆరోగ్యం, అలాగే కడుపులో చల్ల కదలకుండా తగినంత శ్రమ చేస్తూ మూడు పూట్ల తినటానికి ఉండటానికి ఉంటే చాలు, దాన్ని మించిన అదృష్టము ఈ జీవితంలో ఏమీ లేదు. తృప్తి అనేది చాలా అవసరం. ముఖ్యంగా మన మొక్కలు మనకి మనశ్శాంతిని కలిగిస్తాయి, చూస్తే ఆనందంగా ఉంటుంది. సో నా దృష్టిలో అదృష్టాన్ని కలిగించే మొక్కలు చాలా ఉన్నాయి. అయితే వాస్తుశాస్త్ర రీత్యా అందరూ చెప్తున్న మొక్కలు ఒకసారి నేను మీకు చూపిస్తాను. సో వాటిల్లో ప్రముఖమైనది మనం సౌత్ ఇండియన్ బ్రహ్మకమలం అని చెప్తాను. నేను ఎప్పుడు సౌత్ ఇండియన్ బ్రహ్మకమలం అని ఎందుకు చెప్తానంటే, మన దక్షిణ భారతదేశంలో వేసవికాలం వెళ్ళినాక తొలకర్లు పడే టైంకి మొగ్గలు వేసి సెప్టెంబర్ దాకా పూస్తూ ఉంటుంది. ఇది యాక్చువల్గా క్యాక్టస్, కానీ మనం ఈ పూలను వీటి యొక్క సువాసనను బట్టి బ్రహ్మకమలంగా చెప్పి చాలామంది వీటికి పూజలు అది కూడా చేస్తుంటారు. ఏదేమైనా మంచి ఎయిర్ ప్యూరిఫైయర్. అలాగే చాలా మొక్కలు ఉన్నాయి, ఎన్నో మొక్కలు ఉన్నాయి. అవన్నీ కూడా మనకి మంచి ఆక్సిజన్ అందిస్తాయి. లక్కీ ప్లాంట్స్ అని చెప్తూ ఉంటారు. లక్కీ బ్యాంబూ, అలాగే so many types of spider plants, snake plants, వీటన్నిటిని లక్కీ ప్లాంట్స్గా చెప్తుంటారు కదా. అవి పూత వచ్చినప్పుడు ఇంకా చాలా మంచిదని చెప్తుంటారు. ఎవరి నమ్మకాలు వాళ్ళవి. అందుకని నేను ప్రత్యేకంగా దాని గురించి ఏం మాట్లాడాను, కానీ మా గార్డెన్లో ఉన్న నాకెంతో ఇష్టమైన లక్కీ ప్లాంట్స్ ఒక్క గ్లాన్స్ చూపిస్తాను. ఓకే, చూసేద్దామా? లక్కీ ప్లాంట్స్లో ముందుగా చెప్పుకునేది మన మనీ ప్లాంట్. ఈ మనీ ప్లాంట్లో బోలెడన్ని రకాలు ఉన్నాయి. ఈ మొక్క ఇలా పైకి పెరిగితే మంచిదని చాలామంది చెప్తూ ఉంటారు. యాక్చువల్గా ఇది తీగలు బాగా సాగినప్పుడు వేళ్ళాడుతూ ఉంటుంది. మనం ఇచ్చే బలాన్ని బట్టి ఆకులు పెద్దగా ఉంటాయి. బోల్డన్ని రకాలు ఉన్నాయి మన మనీ ప్లాంట్స్లో. ఓకే, ఇక్కడ ఒక సంగతి చెప్పుకోవాలి. చాలామంది చెప్పకుండా ఎవరింట్లో అన్నా తీసుకెళ్తే అదృష్టం అని భావించే మొక్కల్లో ఇదొకటి. దొంగతనం చేసి తీసుకెళ్ళాలి, చెప్పి తీసుకెళ్ళకూడదు, అప్పుడే అదృష్టం వరిస్తుందని చెప్తూ ఉంటారు. ఓకే, ఇది మరో రకమైన మనీ ప్లాంట్. ఇది మరో రకం గోల్డెన్ మనీ ప్లాంట్ ఇలా ఉంటాయి. కణుపు కణుపుకి వేర్లు వస్తాయి. ఆకులు పెట్టినా కూడా బతికేస్తాయి. పీస్ లిల్లీ ప్లాంట్, ఈ పీస్ లిల్లీ ప్లాంట్ కూడా అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చాలామంది భావిస్తారు. ఇది ఎంత బాగా పూస్తే అంత మంచిదని చెప్పుకుంటారు. యాక్చువల్గా ఇవన్నీ ఆకులు. అంతూర్యం, ఈ అంతూర్యంలో కూడా బోల్డ్ అన్ని రంగులు ఉన్నాయి. ఎండకి ఆకులు ఫేడ్ అయినట్టు అయిపోయినాయి. హ్యాంగింగ్ బాస్కెట్లో పెట్టిన అంతూర్యం. స్నేక్ ప్లాంట్, ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఈ స్నేక్ ప్లాంట్ ఒత్తుగా పెరిగి ఇలా పూత వస్తే చాలా మంచిదని చెప్తారు. ఈ స్నేక్ ప్లాంట్స్లో కూడా బోలెడన్ని రకాలు ఉన్నాయి. ఇది స్నేక్ ప్లాంట్, ఈ మొక్క కూడా స్నేక్ ప్లాంటే. లోటస్ లాగా చక్కగా పువ్వులాగా విచ్చుకుంటుంది రేకులు రేకులుగా. అది కొంచెం లైట్ కలర్. మరొకటి ఉంది, ఇది స్నేక్ ప్లాంట్స్లోనే మరో రకం, కొంచెం డార్క్ కలర్. ఒక్క ఆకు పెడితే చాలు కుండీ నిండా వచ్చేస్తాయి. ఇది బ్రహ్మకమలం మొక్క ఆకు, పెద్ద మొక్క. ఇలా కణుపు కణుపుకి మనకి ఆకులు వచ్చేస్తాయి. ఈ కణుపులు గట్టిగా స్ట్రాంగ్ అయినాక కణుపుల్లోంచి మొగ్గలు వచ్చి పూలు కూడా వస్తాయి. నా దగ్గర ఉన్నటువంటి నాటు వెరైటీ పద్మాలు, పద్మాల మొక్క లోటస్. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కదా, చిగుర్లు వచ్చేస్తున్నాయి. చలికాలం నిద్రావస్థకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మెల్లగా మళ్ళీ పెరగటం మొదలుపెట్టింది. తొందరలో మనకి పూలు కూడా వచ్చేస్తాయి. స్పైడర్ ప్లాంట్, ఈ స్పైడర్ ప్లాంట్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. నా దగ్గర కూడా చాలా వెరైటీ ఉన్నాయి. ఇది కూడా వాస్తుశాస్త్ర రీత్యా అదృష్టాన్ని తెచ్చిపెట్టే లక్కీ ప్లాంట్గా చెప్పుకుంటూ ఉంటారు. చివరిగా మన జేడ్ ప్లాంట్. ఈ మొక్క చూసారా ఎంత పెద్దగా ఉందో. ఆన్లైన్లో ఈ మొక్క ఖరీదు పదిహేను వందల నుంచి రెండు వేల దాకా ఉంది. ఇంత బాగా పెరిగిన మొక్క. ఈ మొక్కను పెంచుకోవటం చాలా సులభం. ఇక్కడ చూడండి, చిన్న చిన్న కొమ్మలు తుంపి పెడితే చాలు చక్కగా మొక్కలు వచ్చేస్తాయి.
ఒక పెద్ద మొక్కలాగా గట్టి కాడతో పెరుగుతోంది. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి. వాస్తుశాస్త్రరీత్యా అదృష్టాన్ని తెచ్చిపెట్టే మొక్కలు మరొకసారి వాటిని కూడా చూద్దాం. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్ నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. Okay, thank you thank you very much for watching.